సెప్టెంబర్ 7వ తేదీన మనకి చంద్రగ్రహణము భాద్రపద పౌర్ణమితో వస్తుందండి. ఇది చాలా రోజుల తర్వాత వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అండి. సో ఈ రోజున మనం ఈ కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలండి, దరిద్రం అంతా తొలగిపోతుంది. మీరు అపర కుబేరులుగా మారుతారండి. మీ యొక్క దశ మారిపోతుంది. నక్కతోక తొక్కినట్లేనండి. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున ఈ కలబందతో ఈ పరిహారం చేసుకున్నట్లయితే చాలా చక్కని శుభ ఫలితాలు అయితే పొందుతారు. గ్రహణం ఎఫెక్ట్ కూడా కలగకోకుండా ఉంటుందండి. అంతేకాకుండా ఈ కలబంద పరిహారం చేయడం వలన ఏంటంటే 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. అందువలన కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కదండి. ముగ్గురు అమ్మలు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కల్లో ఉంటారు. ఈ కలబంద మొక్కకు ఉన్నటువంటి లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దేవత ఉంటారు, ముక్కోటి దేవతలు. సో ఈ కలబంద మొక్కతో మీ పరిహారం చేసుకుంటే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ధనానికి ధనం వస్తూనే ఉంటుంది. మంచి ఆరోగ్యం అయితే లభిస్తుంది. ధనాకర్షణ కలుగుతుంది. జనాల యొక్క ఏడుపులు అనేవి తగ్గిపోతాయండి. ఇది మీకు అంతా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారండి. మరి చంద్రగ్రహణంతో కలిగి వస్తున్నటువంటి ఈ పౌర్ణమి రోజున మీరు కలబంద మొక్కతో ఏం చెయ్యాలండి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మనకి 7వ తారీఖు పౌర్ణమి రాబోతుంది. గ్రహణం కూడా ఏర్పడుతుంది. మనకి చాలా రోజుల తర్వాత మనకి ఇట్లాగా గ్రహణం అనేది ఏర్పడుతుందని చెప్పేసి మళ్ళీ ఈ సంవత్సరం అలా ఏర్పడిందని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఈ గ్రహణం అనేది మన భారత కాలమానం ప్రకారము ఏంటంటే మనకి సెప్టెంబర్ 7వ తేదీన భాద్రపద పౌర్ణమితో కూడినటువంటి చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది కదా. సెప్టెంబర్ 7వ తారీఖు 9:36 రాత్రి సమయంలో ఏర్పడుతుందండి. సెప్టెంబర్ 8 1:25 వరకు ఉదయం 25 నిమిషాల వరకు ఉంటుంది. అంటే మొత్తం వచ్చేసి మనకి గ్రహణకాల సమయం వచ్చేసి 3 గంటల 49 నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఈ టైంలో చంద్రుడు కనిపించడు కాబట్టి చంద్రగ్రహణం అనేది మనకి కనిపించదు. కాబట్టి మనం గ్రహణ నియమాలను అయితే పాటించాల్సి ఉంటుందండి. అంటే మనము ఈ 9:36 లోపునే మనము ఆహార నియమాలని ఆహారం అనేది ఈ లోపే తినేసేయాల్సి ఉంటుందండి. ఈ గర్భిణీ స్త్రీలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. ఇంట్లోనే ఉంటూ నిద్రపోతూ ఉంటే సరిపోతుందండి. ఆహారం కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా 9:30 లోపే అందరూ స్వీకరిస్తే సరిపోతుంది. అండ్ తర్వాత అందరూ నిద్రపోతాం కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు.
కాకపోతే పట్టు విడుపు స్నానాలు అవి చేయాలనుకునేటువంటి వాళ్ళు మనం ఇవి కూడా మనం 9:30 లోపే చేయాలి. ఆ విడుపు స్నానం అయితే చేయాల్సిన అవసరం లేదు, పట్టు స్నానం అయితే చేయొచ్చండి. ఎందుకంటే మనకి అది అర్ధరాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి అవసరం లేదు. బట్ ఏంటంటే మంత్రబలం, మంత్రం జపించుకునేటువంటి వాళ్ళు గ్రహణ సమయాలలో కొంతమంది చేస్తూ ఉంటారు కదా జపము. ఈ మంత్ర జపం చేసుకునేటువంటి వాళ్ళకు ఖచ్చితంగా అయితే పట్టు విడుపు స్నానాలు అయితే చేయాల్సి ఉంటుంది. అయితే మనము ఈ టైంలో అంటే ఈ గ్రహణ కాలం సమయంలో కనుక చేసేటువంటివి ఈ మంత్రోచ్చారణ అనేది మనకి 1000 రెట్ల శుభ ఫలితాలను అయితే కలగజేస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ మనకి మన దుర్గా స్తోత్రం కానీ, దుర్గాదేవికి సంబంధించినవి, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వజ్రకవచం కానీ, చంద్రశేఖరుడు సంబంధించినటువంటి చంద్రశేఖరాష్టమం శివునికి సంబంధించింది కానీ ఇవి చదువుకుంటే చాలా మంచిదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజిస్తే మంచిదండి. ఏం లేదండి, అమ్మవారి ఫోటోకి ముందు పెట్టుకుని చక్కగా ఒక పసుపు రంగు పుష్పాన్ని అమ్మవారికి సమర్పించిస్తే సరిపోతుంది. అలానే పాలల్లో బెల్లం కానీ పటిక బెల్లం కానీ కలిపి ఆ అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టేసి దీపాన్ని వెలిగించుకున్నట్లయితే సరిపోతుంది. సింపుల్గా పూజ చేసుకుంటే సరిపోతుంది. కనీసం అమ్మవారి ముందు దీపాన్ని అయితే వెలిగించేసుకుంటే సరిపోతుందండి. ఈరోజు ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఎంతో శక్తివంతమైనటువంటి చంద్రగ్రహణంతో కూడినటువంటి ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పేసి శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. ఈ కలబంద పరిహారం చేసుకుంటాం వలన ఏంటంటే నరదిష్టి, నరఘోష, కనుదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారానికి ఒక్క రూపాయి కూడా మనం పెద్దగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరమే లేదండి. అసలు ఏం చేయాలండి అంటే ఏం లేదండి, పౌర్ణమి రోజున చక్కగా ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకోవాలి. అంటే కలబంద మొక్కకి మనకి జనరల్గా పిలకలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి కదా, ఆ చిన్న మొక్క కలబంద మొక్క ఉంటే చాలండి. అది ఆ ముందే లేదంటే చిన్న కలబంద కొమ్మనని తెచ్చుకుంటే చాలు. మీ ఇంట్లో పెంచుకున్న కలబంద మొక్క నుంచి కోసి తెచ్చుకున్నా పర్వాలేదండి. లేకపోతే మీ ఇంట్లో నుంచి ఎవరైనా పక్కన ఇంట్లో వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చండి. ఎలాగైనా సరే ఒక చిన్న కలబంద మొక్కను కానీ లేకపోతే కలబంద కొమ్మను కానీ తెచ్చుకోండి. ఈ తర్వాత ఏంటంటే దాన్ని పసుపు నీటితో క్లీన్ చేసేసుకోవాలి. అంటే పసుపు నీటిని చల్లుకున్నాం అనుకోండి సరిపోతుంది, కడగాల్సినటువంటి అవసరం అయితే లేదు. తర్వాత ఈ కలబంద మొక్కకి లేకపోతే కొమ్మకు ఒక పసుపు రంగు దారాన్ని చుట్టాలి. అంటే మనం బట్టలు కుట్టే దారం ఉంటుంది కదండి, దాన్ని 2-3 మడతలు వేసి దారానికి కలబంద మొక్కకు చుట్టాలండి. ఎన్ని చుట్లు వస్తే మీరు అన్ని చుట్లు చుట్టేసేయండి. ఆ తర్వాత ఏంటంటే ఈ కలబందని ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టుకోవాలి. అంటే కర్చీఫ్ అంత సైజులో ఉన్నటువంటి వస్తు తీసుకొని పెట్టుకోవాలి. ఈ కలబందతో పాటుగా ఒక ఏంటంటే పసుపు రంగు నిమ్మకాయ కూడా పెట్టుకోవాలి. అంటే మంచిగా ఉన్నటువంటి పసుపు రంగు నిమ్మకాయ పెట్టాలి. మచ్చలు అలాంటివి ఏమీ లేకోకుండా చూసుకోండి. నిమ్మకాయ ఎందుకు పెట్టాలంటే నిమ్మకాయకి నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి ఉంటుందండి. నిమ్మకాయ దిష్టి శక్తులను తరిమేస్తుందండి. నరదిష్టిని నరఘోషను పోగొట్టేస్తూ ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి నిమ్మకాయకు ఉంటుంది. కాబట్టి నిమ్మకాయను కూడా మనం ఈ వస్త్రంలో వేసుకోవాలి. తర్వాత 5 లవంగాలు, మిరియాలు, 5 లవంగాలు, 5 మిరియాలు పాజిటివ్ ఎనర్జీని కలగజేస్తాయి. ఇవైతే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఈ లవంగాలు, మిరియాలు అతీత శక్తులు కలిగి ఉంటాయి కాబట్టి వీటిని పరిహార శాస్త్రంలో ఎంతగానో ప్రాముఖ్యతనైతే కలిగి ఉంటాయి. ఇలాంటి లవంగాలను, మిరియాలను ఈ పరిహారంలో మనం యూజ్ చేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో చిటికెడు పసుపు, కుంకాను కూడా వేసుకోవాలి. వీటన్నింటికి కూడా ధూపం చూపించి ఆ తర్వాత చిన్న మూటలా కట్టేయాలి. ఆ మూటను చేతితో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరిగేయాలండి. Bedroom, puja room, kitchen, stove, అదే స్టోర్ రూము, ఇట్లా అన్ని గదుల్లో కూడా మీరు ఒకసారి తిరిగేసి వచ్చేసేయండి. ఆ తర్వాత ఏంటంటే ఈ మూటను మీ ఇంటి బయట సింహద్వారానికి పైన కట్టేసుకుంటే సరిపోతుంది. ఏ ద్వారానైతే మీరు ఇంట్లోకి రావడానికి, బయటకు పోవడానికి ఎక్కువగా యూజ్ చేస్తారో ఆ ద్వారానికి కట్టాల్సి ఉంటుంది. మీ తలపైన ఉండేలాగా మీరు కట్టాలి. ఆ విధంగా కట్టుకున్నారనుకోండి ఇంట్లోనికి చెడు అనేది అస్సలు రాదు. ఇట్లా చేసిన తర్వాత ఏంటంటే మీరే ఖచ్చితంగా మార్పు చూస్తారు. అంటే కట్టకముందు మీరు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ మూట కట్టాక పోతుంది. మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతాం. ఆ తర్వాత మీరే ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇలా ఈ పరిహారం చేయడం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రం పోతుంది. నరదిష్టి, నరఘోష, జనఘోష, నరకన్ను ఇవన్నీ కూడా తొలగిపోతాయి. జనాల ఏడుపు కూడా పోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపర కుబేరులుగా మీరు మారిపోవడం అయితే జరుగుతుంది. అంతేకాదు, ఇలా మీరు ఈ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి వారు ఏ పని చేసినా సరే ఆ పనిలో మీరు విజయం చూస్తారు. నక్కతోక దొక్కినట్లు పట్టిందల్లా బంగారంగా మారినట్టు ఏ పని చేసినా సరే విజయం కలుగుతుంది. పైగా గ్రహణ దోషాలు కూడా మీ ఇంటి మీద పడవండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ధనానికి ధనం వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఆనందానికి ఆనందం కలుగుతుంది. విపరీతంగా సంపాదన అనేది పెరిగిపోతుంది. మీకు తిరుగులేని రాజయోగం అయితే కలుగుతుంది. ఇలా కట్టిన మూటను 3 లేక 6 లేక 9 ఇది కొన్ని రోజుల తర్వాత తీసేసి పారే నీటిలో పడేసేయండి. మీకు ఈ పరిహారం మళ్ళీ చేయాలనిపిస్తే మళ్ళీ చేసుకోవచ్చండి. ఇలా తిథులు కలిసి వచ్చినప్పుడు ఈ పరిహారం పవర్ఫుల్ కాబట్టి అందరూ కూడా ఈ పరిహారం తప్పకుండా చేసుకోండి. ఈ పరిహారం ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు పొందుతారండి. ఇది ఔషధ మొక్కగా కూడా చెప్పడం జరుగుతుంది కదండి. ఇది చాలా చాలా విశేషమైంది. ఈ విధంగా ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా. కలబందని ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, సానుకూల శక్తులు పెరుగుతాయి, ఆరోగ్యపరంగా పోషకాలు మనకి చాలా కూడా యూజ్ అవుతాయి. మనకి అంత దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం కూడా ఉంటుందని చెప్పేసి కలబంద మొక్కకు చెప్తారు. సో ఈ మొక్క గాలిని మాత్రమే యూజ్ తీసుకుంటూ నీరు లేకుండా ఎక్కువ రోజులే బతుకుతుందండి. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మొక్కను ఇంట్లో నాటుకున్నట్లయితే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో చేసినా సరే నాటుకోవచ్చు. కలబందతో ఈ పరిహారం చేయటం వలన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీదేవి ఇంట్లోనికి వచ్చేలాగా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణంతో కూడి వస్తున్నటువంటి ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న తేలికపాటి ఈ పరిహారాన్ని చేసి చక్కని శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. కొంతమందికి ఇంటికి దిష్టి కోసం గుమ్మడికాయ, కలబంద మొక్క, నిమ్మకాయ, పటిక ఇవన్నీ కట్టుకుంటుంటారు కదండి. అదేవిధంగా దిష్టి కోసం కట్టినటువంటి వస్తువులు అన్నీ కూడా గ్రహణం తర్వాత తీసేసేయండి. మళ్ళీ తర్వాత కొత్తవి కట్టుకోండి. ఎందుకంటే గ్రహణం వలన ఏంటంటే వాటి శక్తి అంతా తొలగిపోతుంది. కాబట్టి దిష్టి కోసం కట్టిన వస్తువులను గ్రహణం రోజు తీసేసి నెక్స్ట్ తర్వాత కట్టుకోవాలి. 2000 ఇదండి. తెలుసుకున్నారు కదా. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.